నాయకత్వం అంటే ఏమిటి? నాయకత్వం అనేది ఎబిలిటీ టు గైడ్, ఎదుటి వాళ్ళని గైడ్ చేసే శక్తిని కలిగి ఉండటం. Influencing others or inspire individuals or group towards the achieve common goals. మనకున్నటువంటి లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని సాధించడానికి వ్యక్తుల్ని ఇన్స్పైర్ చేయటం, వాళ్ళని గైడ్ చేసే శక్తిని కలిగి ఉండటం మెయిన్. దీంట్లో ఉండే ప్రధానమైనటువంటి లక్షణాలు ఏంటంటే విజన్. చక్కగా ఏమి జరగబోతుంది, ఎలా జరగబోతుంది, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా దాన్ని చూసి ఉండాలి. Vision, influence. Leadership not just about authority, it's about influencing the others. మన శక్తి సామర్థ్యాల మీద వాళ్ళకి నమ్మకం కలిగించటం, influencing the others. Decision making, నిర్ణయాలు త్వరగా తీసుకోవాలి, శక్తివంతంగా తీసుకోవాలి, వాళ్ళకి అర్థమయ్యేలాగా వివరించాలి. అడాప్టబిలిటీ, అక్కడ ఉన్న పరిస్థితులకు అనుకూలంగా అర్థం చేసుకొని అడాప్షన్లోకి తీసుకొని చక్కగా అందరితో కలిసి పనిచేయించటం. ఎంపవర్మెంట్, మన దగ్గర ఎవరైతే టీం మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా కావలసినటువంటి స్కిల్స్ని అప్గ్రేడ్ చేయటం, వాళ్ళలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను గుర్తించటం, వాటిని బలంగా మన గోల్ అచీవ్మెంట్లో ఉపయోగించగలగాలి. These are the key elements, components in leadership. మీరందరూ గొప్ప నాయకులు కావాలని, మంచి విజయాలు సాధించాలని కోరుకుంటున్నాను.